Sujitha TV Telugu channel కి స్వాగతం. కందుకూరులో వైసీపీకి భారీ షాక్ తగిలింది. VPR ఇంటూరి సమక్షంలో టీడీపీలో చేరిన వైసీపీ నేత గ్యాస్ కొండయ్య, మరికొందరు నేతలు. కందుకూరులో వైసీపీకి షాక్ల మీద షాక్లు తగులుతూ ఉన్న నేపథ్యంలో వైసీపీ కీలక నేతలు తెలుగుదేశం పార్టీలో చేరిపోయారు. తాజాగా కందుకూరు పట్టణానికి చెందిన వైసీపీ రాష్ట్ర నాయకులు కొల్లూరు కొండయ్య, గ్యాస్ కొండయ్య, పట్టణ యూత్ అధ్యక్షుడు వాకా రాజారెడ్డి, మాజీ కౌన్సిలర్ పొడపాటి నాగేశ్వరరావు, వలేటివారిపాలెం మండల మాజీ అధ్యక్షులు దామా ప్రవీణ్, మహిళా నేత గుడ్లపాలెం సుజాత, కల్లూరు శ్రీను, చంద్రమౌళి సహా 70కి మంది పైగా కుటుంబాలు వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా వారికి ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు సమక్షంలో పసుపు కండువాలు కప్పుకున్నారు. పార్టీలో చేరిన వారికి నేతలు సాదరంగా ఆహ్వానం పలికారు. అనంతరం పార్టీలో చేరిన నాయకులు మాట్లాడుతూ నాన్ లోకల్ అయిన బుర్రా మధుసూదన్ కు ఈ ప్రాంతంపై ఏ మాత్రం అవగాహన లేదని, అతని ప్రవర్తన కూడా సరిగా లేదన్నారు. అందుకే స్థానికుడైన ఇంటూరి నాగేశ్వరరావుకు మద్దతివ్వాలని నిర్ణయించుకున్నట్లు స్పష్టం చేశారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా ఇంటూరి నాగేశ్వరరావు గెలుపునకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణాధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, టీడీపీ సీనియర్ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరు నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరు. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరు నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరు నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేణుగోపాలరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేణుగోపాలరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఇంటూరు నాగేశ్వరరావు గారి నాయకత్వం. పూలబండి కాస్త ముందు పోతూ ఉండాలి. పూలబండి మిగతా బండి కూడా ముందున్నటువంటి నిదానంగా పోతూ ఉండాలి.